పేద ప్రజల సంక్షేమం కోసం గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణం చేపట్టింది. 8 సంవత్సరాలు గడిచినా నేటికి ఇంటి నిర్మాణాలు పూర్తి కాకపోవడంతో లబ్ధిదారులు ఇబ్బందులకు గురవుతున్నారు. నిర్మాణ పనులు పూర్తి చేసి పేదలకు రాష్ట్ర ప్రభుత్వం ఇండ్ల పంపిణీ చేయాలని బీజేపీ నాయకులు డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా మిర్దొడ్డి మండలం ధర్మారం గ్రామంలో బీఆర్ఎస్ ప్రభుత్వం 8 సంవత్సరాల క్రితం డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణాలను చేపట్టి అర్ధాంతరంగా వదిలేసింది. డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పనులు పూర్తి కాకపోవడంతో లబ్ధిదారులు ఇండ్లలోకి వెళ్లడానికి ఇబ్బందులకు గురవుతున్నారు. సంవత్సరాలు గడిచినా నిర్మాణాలు పూర్తి కాకపోవడంపై బీజేపీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే స్పందించి అసంపూర్తిగా ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణాలను పూర్తి చేసి లబ్ధిదారులకు అందించాలని కోరుతున్నారు. ప్రజా సంక్షేమం కోసం కృషి చేస్తామని గొప్పలు చెప్పే కాంగ్రెస్ ప్రభుత్వం నెలలు గడిచినప్పటికీ గ్రామాల్లో నిలిచిన అసంపూర్తి అయిన పనులను పూర్తి చేయడంలో పూర్తిగా విఫలమైందని ఆరోపించారు. డబుల్ బెడ్రూమ్ ఇళ్లలోకి వెళ్లే రోడ్డు చిన్నపాటి వర్షానికి బురదమయంగా మారి ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారన్నారు. వర్షాకాలం కావడంతో ఇళ్లు లేని నిరుపేదలు గ్రామాల్లో ఇబ్బందులకు గురవుతున్నా ప్రభుత్వం పట్టించుకోకపోవడంపై అసహనం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి వెంటనే అసంపూర్తిగా ఉన్న ఇంటి నిర్మాణాలను పూర్తి చేయాలని, లేదంటే గ్రామస్తులతో కలిసి ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు.
గ్రామంలో గత 8 సంవత్సరాల క్రితం కట్టిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇంత పనులు పూర్తి కాకముందుకు మన లబ్ధిదారులు ఎవరైతారో వాళ్ళకు వచ్చినాయి. వాళ్ళు వచ్చి ఇల్లు ఉన్నారు, రూములలో ఉన్నారు. ఈ పనులు పూర్తి చేసి ఈ రోడ్డు మొత్తం మొత్తం బురదమయం అయిపోయింది. మొత్తం అంతా నాటేసేటట్టు అయిపోయింది. ఈ రోడ్డు మొత్తం రోడ్డు కానీ ఇట్లా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ పూర్తి చేసి మంచి వీళ్ళకు మన ఈగల బారిన దోమల బారిన పడి వీళ్ళకు రోగాల పాలవుతారు. ప్రభుత్వం వీళ్ళ వెంటనే ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళను ఈ రోడ్లు మొత్తం తొందరగా పూర్తి చేయాలని కోరుకుంటున్నాను.
ధర్మారం గ్రామంలో గత ప్రభుత్వం ఇచ్చినటువంటి డబుల్ బెడ్రూమ్లు లబ్ధిదారులు వచ్చి ఉన్నప్పటికీ వాళ్ళకు మౌలిక సదుపాయాలు లేక, బాత్రూమ్ ప్రయోజనం లేక, రోడ్లు లేక, సీసీ రోడ్లు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికైనా గవర్నమెంట్ దాన్ని పట్టించుకొని మిగతా పనులన్నీ పూర్తి చేసి లబ్ధిదారులకు వాళ్ళకు వెంబడే ఇవ్వవలసిందిగా మేము ధర్మారం బీజేపీ గ్రామ తరపున గవర్నమెంట్ను హెచ్చరిస్తున్నాము. లేనిచో మిడిదొడ్డి మండల ఆఫీసులో ఎంపీడీఓ ఆఫీస్ ముంగట, మండల ఆఫీస్ ముంగట మేము గ్రామ ప్రజలతో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.